మణికొండలో కారు బీభత్సం. అవును, మణికొండలో కారు బీభత్సం సృష్టించింది. మహిళా బాలుడికి గాయాలు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మణికొండలో కారు అనేది బీభత్సం సృష్టించిందనమాట. ఈ ఘటనలో ఒక మహిళ, ఒక బాలుడికి గాయాలు కావడంతో పాటు పలు వాహనాలు ధ్వంసమైన ఘటన మనకి హైదరాబాద్ పరిధిలోని మణికొండలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే మణికొండ గోల్డెన్ టెంపుల్ వద్ద కారు బీభత్సం సృష్టించింది. వేగంగా వస్తున్న కారు ఒక్కసారిగా అదుపు తప్పి గుడి పక్కనే పార్క్ చేసిన బైకులపై నుంచి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో పలు బైకులు పూర్తిగా ధ్వంసమైపోయాయి. దీంతో డ్రైవర్ పరారయ్యేందుకు ప్రయత్నించగా కాలనీ వాసులు వెంటపడి మరీ పట్టుకున్నారు. అనంతరం వారి సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న నార్సింగి పోలీసులు కారును, డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రాథమిక సమాచారంలో విచారణలో భాగంగా కారును నడిపిన వ్యక్తిని పోలీసులు మైనర్గా అయితే గుర్తించారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో ఒక భారీ ప్రమాదం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బైకులు మొత్తం నుజ్జు నుజ్జు అయితే అయిపోయి ఈ విధంగా పెను ప్రమాదం అయితే సృష్టించింది. గాయాలు కూడా అవడం అయితే జరిగింది. సో అదృష్టవశాత్తు ఎవరు చనిపోలేదన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.